Hello all, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా నేనైతే పిన్ స్టాక్ అయితే వెళ్ళాను, అదే అండి బౌలింగ్కి. So this is the first time నేను వెళ్తున్నాను. సో అందుకే నేను సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను. అనిల్ ఆల్రెడీ వెళ్ళాడు కాబట్టి సో హీస్ not excited. కానీ నేను లోపలికి వెళ్ళాక ఆ ప్లేస్ కానీ ఆ సౌండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి సపరేట్ జోన్ కూడా ఉంది, సపరేట్ వాళ్ళ కోసం జోన్ ప్లేయింగ్ సెక్షన్ కూడా ఉంది. అండ్ మేమైతే ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం కాబట్టి మా డీటెయిల్స్ తీసుకొని మాకైతే కావాల్సిన సైజ్ షూస్ అయితే ఇచ్చారు. అలాగే మేము ఎక్కడ ఆడుకోవాలో కూడా మాకు చెప్పారు. అండ్ నేనైతే ఫుల్గా రెడీ అయిపోతున్నాను షూస్ వేసుకొని ఎప్పుడెప్పుడు ఆడాలి అని చెప్పి. అండ్ నాకు అనిల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, సో ఇలా ఆడాలి అని చెప్పి. సో అక్కడ food కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో food కూడా ఆర్డర్ చేసుకొని food ఎంజాయ్ చేస్తూ మేమైతే ఫుల్గా మాకైతే 1.5 అవర్ టైం ఇచ్చారు. సో 1.5 అవర్ని అస్సలు వేస్ట్ చేయకుండా ఫుల్గా ఆడేశాను. చాలాసార్లు ట్రై చేయంగా నేను కూడా ఫైనల్లీ గోల్ చేయగలిగాను. I'm happy for that. And Anil చెప్పాడు హ్యాండ్ పెయిన్ అవుతుంది స్లోగా ఆడు అని చెప్పి. అస్సలు వినకుండా 1.5 అవర్ అస్సలు వేస్ట్ చేయకుండా చాలా చాలా హ్యాపీగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. First Time కదా, ఆ ఎక్సైట్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. And this is the video. Bye.